అందరికీ నమస్కారం. నేను బాబ్జీ మాస్టర్, బీజేపీ తూర్పుగోదావరి జిల్లా టీచర్ సెల్ కన్వీనర్గా పనిచేస్తున్నాను. ఇవాళ బర్నింగ్ టాపిక్ మనందరికీ తెలిసిన విషయమే. ఏంటంటే సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవరైతే మీ కింద పనిచేసే పిఏలు, మేనేజర్లు వారి సమర్థవంతమైన వారిని వేసుకోపోయినట్లయితే పర్యవసానం అల్లు అర్జున్ లాగే ఉంటుంది. ఎందుకంటే మనందరికీ తెలిసిన విషయమే, ఎఫ్ త్రీ సినిమాలో వెంకటేష్ ఒక ఎమ్మెల్యేకి పిఏగా నటించడం జరిగింది. అయితే ఆ విషయం కొద్దిగా ఆ సినిమాలో కొంత కామెడీగా పెట్టిన ఒక ఎమ్మెల్యే గారి పిఏ ఏ రకమైన పనులు చేయొచ్చు, ఏ రకమైన పనులు చేయకూడదు, ఎలా చే చేసే చేస్తారు ఇది అన్నదే ఆ సినిమాలో కొద్దిగా చూపించడం జరిగింది ఒక కామెడీ జోన్లో. అయితే దానికి సీరియస్ రెండో కోణం కూడా ఉంటుంది. సరే, ఒక ఎమ్మెల్యేకే పిఏ ఆ రకంగా ఉన్నట్టయితే ఒక సెలబ్రిటీ తన పిఏలు కానీ మేనేజర్లు కానీ ఏ రకంగా వేసుకోవాలి, ఒక ఎంపీ కానీ ఒక మంత్రులు కానీ తమ కింద పనిచేసే ఉద్యోగస్తులు ఏ రకమైన వాళ్ళని వేసుకోవాలి అనే దాని మీద స్పష్టమైన అవగాహనతో పనిచేయాలి. అసమర్థులైన వాళ్ళని, అవగాహన లేని వాళ్ళని మీ కింద పిఏలుగా కానీ మేనేజర్లు కానీ వేసినట్టయితే ఇవాళ అల్లు అర్జున్ విషయం చూస్తే అర్థమవుతుంది. అల్లు అర్జున్ ఎంతవరకు తప్పు చేశాడో లేదో అన్నది ప్రభుత్వం, పోలీసులు తేల్చొచ్చు. కానీ ఆ ఎపిసోడ్లో ఒక చోట మాత్రం ఈ స్టోరీ ఆగింది. పోలీసులు వచ్చి ఆ అమ్మాయి శ్రీజ తల్లి చనిపోయిందని, శ్రీజ పరిస్థితి సీరియస్గా ఉందని తెలియపరిస్తే, అదే విషయాన్ని ఎవరైతే అల్లు అర్జున్ పిఏ ఉన్నాడో సురేష్, అల్లు అర్జున్ దాకా ఆ సమాచారాన్ని అందనివ్వకపోయి ఉండొచ్చు. తను వెంటనే తను స్పందించలేకపోయి ఉండొచ్చు. కొంతసేపు అయిన తర్వాత కూడా స్పందించి ఉండొచ్చు. అయితే తన ఉద్దేశం హీరో గారు సినిమా పూర్తిగా చూసి ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశం అయి ఉండొచ్చు. కానీ అది చట్ట చట్టపరంగా అది కరెక్ట్ అయిన సందర్భం కాదు. ఎవరైతే పిఏలు, మేనేజర్లు ఉన్నారో వీళ్ళు అనుసంధానకర్తలుగా పనిచేయగలగాలి. మీకు అనుకోని కానీ అనుకోకుండా కానీ వచ్చిన సెలబ్రిటీ హోదా ప్రజలు ఇచ్చింది. మిమ్మల్ని ఎమ్మెల్యేలుగా ఎన్నుకున్నది ప్రజలు, మిమ్మల్ని ఎంపీలుగా చూస్తున్నది ప్రజలు. మీరు ప్రజల దగ్గరికి వెళ్ళారు కానీ ప్రజలు మీ దగ్గరికి వచ్చి ఓట్లు వేయలేదు.
అలాంటప్పుడు మీరు అంత కష్టపడి సాధించిన విజయం చిన్నది కాదు. అంతేకాని ఈ రోజుల్లో వస్తున్న విజయం కూడా ఎంత పెద్ద విజయం వచ్చిందో మీకు తెలుసు. దానికోసం మీరు ఎంత కష్టపడ్డారో తెలుసు. అయితే అలాంటి ప్రజలు మీరు ఉన్న ఏరియా, మీ జోన్ ఏదైతే ఉందో దాంట్లో మిమ్మల్ని దేవుళ్ళుగా కూడా పూజించే పరిస్థితి ఉంటూ ఉంటుంది. అది అభిమానమే కానీ దురభిమానం కాదు. వారి అభిమానంగా మిమ్మల్ని చేసేటప్పుడు వారికి అందుబాటులో ఉండడానికి ఎప్పుడైనా ప్రయత్నం చేయాలి. లేకపోతే మీకై మీ సొంత ఏదైతే ఉందో ఆనందాలు అవి కొద్ది దూరంగా చూసుకోవాలి. మీరు మనుషులే, దూరంగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంటుంది. సపోజ్ ఉదాహరణకు మహేష్ బాబు ఉన్నాడైతే హాలిడే రిసార్ట్స్గా వెళ్ళిపోయి కొన్ని ఇతర దేశాల నుండి అక్కడ నుండి ఆనందం అక్కడ నుండి పిల్లలతో ఎంజాయ్ చేసే పరిస్థితి ఉంటుంది. అదే తన ఫ్యామిలీని దూరం పెట్టలేని పరిస్థితి ఉండొచ్చు. కానీ అందరికీ అదే రకమైన ఇది ఉండకపోవచ్చు. కానీ కొద్దిగా నైతిక బాధ్యతలతో మీరు ప్రవర్తించాలి. ఎందుకన్నట్టయితే మీరు ఏదైతే చేస్తారో మిమ్మల్ని అభిమానించే హీరోలు అదే నిజం అనుకో, అభిమానించే ప్రేక్షకులు అదే నిజం అనుకుంటారు. ఒక ఎమ్మెల్యే ఏదైతే చేస్తారో నిన్ను అభిమానించి నిన్ను ఓటేసిన ఆ ఆ నియోజకవర్గ ప్రజలు దీన్నే మా రోల్ మోడల్గా సూచిస్తారు. నిన్ను ఒక ఎమ్మెల్యేగా, ఒక ఎంపీగా నిన్ను ఎన్నుకున్నట్టయితే నువ్వు ఏదైతే చేస్తున్నావో ఆ పనే ప్రజలకి రోల్ మోడల్ అవుతుంటుంది. ప్రథమగా ప్రథమ వ్యక్తిగా నిన్ను గుర్తించడం జరుగుతుంది. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని గమనిస్తూ ఉంటారు, కార్యకర్తలు కూడా ఉంటూ ఉంటారు, వీరంతే ఇచ్చేస్తూ ఉంటారు. మిమ్మల్ని అవగాహనతో లేని వ్యక్తుల్ని మీకు వారికి మధ్య అనుసంధానకర్తలుగా మీరు వేసుకున్న సందర్భంలో తను సరిగ్గా మిమ్మల్ని కానీ ఆ ప్రజల్ని కానీ సరిగ్గా అనుసంధానించకపోయినట్లయితే ప్రజాగ్రహానికి కూడా గురి కావాల్సి ఉంటుంది. అది పెద్ద దూరం కూడా ఉండదు. దయచేసి గమనించాలి సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు. మీ దగ్గర పనిచేస్తున్న పిఏలు, ఎంఏలు, పిఏలు, మేనేజర్లు వీళ్ళంతా సమర్థవంతంగా పనిచేస్తున్నారో లేదో చూసుకోండి. ప్రజలకు మీరు అందుబాటులో ఉన్నారో లేదో చూసుకోండి. నిజంగా మీకు ప్రజలు ఉండే ఒత్తిడి అయినట్టయితే దాన్ని ఎలాగా అధిగమించాలన్నది మీ యొక్క పార్టీలు కానీ మీ యొక్క పెద్దవాళ్ళు కానీ వారి యొక్క గైడ్లైన్స్ తీసుకోండి. సెలబ్రిటీలు కూడా మీకు కూడా మేము సూచించే చిన్న సూచన, మీ మీ ఎవరైతే ఇప్పుడు అల్లు అర్జున్ ఉన్నాడో అల్లు అర్జున్కి సీనియర్స్ ఎంతోమంది, వీరు ఎప్పటి నుంచో డెబ్బై సంవత్సరాల నుంచి సినీ రంగంలో ఉన్న వ్యక్తులు వాళ్ళు. ప్రజల యొక్క అభిమానం ఎలా ఉంటుందో, ప్రజల యొక్క ఆగ్రహం ఎలా ఉంటుందో తెలిసిన మనుషులు వారు. అందువల్ల దయచేసి మీరు పెద్దల యొక్క మీ ముందు తరం వాళ్ళు పాటించిన నిబంధనలు అవి ప్రజలతో ఎలా మమేకమై ఉండాలన్న సంగతి గమనించుకుని నడుచుకుంటారని కోరుకుంటూ, మీ దగ్గర ఎవరైతే పనిచేశారో వారి యొక్క వారిని మరల పునః పునః సమీక్షించుకోండి. లేకపోయినట్లయితే మీరు ఇబ్బంది పడతారు. ఉదాహరణ చూసుకున్నట్టయితే జగన్మోహన్ రెడ్డి ఫెయిల్ అయిన తర్వాత, ఓడిపోయిన తర్వాత చాలామంది నిశ్చేష్టులు అయ్యారు, చాలామంది కొంతమంది ఎక్స్పెక్ట్ చేశారు. కానీ వారి పార్టీ వాళ్ళు మాత్రం నిశ్చేష్టులు అయ్యారు. అయితే అయిపోయిన తర్వాత కొద్దిగా ఊపిరి పీల్చుకున్న తర్వాత రెండు రోజులు పోయిన తర్వాత, మూడు రోజులు పోయిన తర్వాత Rajahmundry ఎమ్మెల్యేగా పనిచేసి నా జక్కంపూడి రాజా గారు జక్కంపూడి రాజా గారు సమావేశం ఏర్పాటు చేసి మొట్టమొదటిసారిగా ఇది ధనుంజయ రెడ్డి అని ఒక పనికిమాలిన ఆఫీసర్ ఉన్నాడు ఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర, తను మమ్మల్ని వారి దాకా వెళ్ళనివ్వలేదు. మేము ఇక్కడ ఎంతో సేవ ఎంతో ఎమ్మెల్యేల గట్ట పనిచేస్తున్నాము. ఇక్కడ ఏదైతే పదివేల అప్లికేషన్స్ ఉన్నాయో ఆ వాటి సమస్యను తీర్చడం కోసం వారి దగ్గరికి వెళ్ళేవాళ్ళం. కానీ లోపలికి వెళ్ళే ఇది కూడా ఆయన మమ్మల్ని చేయలేదు అనే ఒక ఇది ఆయన ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. నిజమే, నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వీరిని కలవాలని ఉండొచ్చు, సరే వీరికి కూడా వారి దగ్గర కలవాలని, కానీ మధ్యన అనుసంధానకర్త ఏదైతే ఉన్నారో దాన్ని పెద్ద ప్రయారిటీ ఇవ్వకుండా వారికి అనుసంధానాల కోసం పనిచేస్తూ వీరిని చిన్నపుచ్చడం అన్నది చిన్న ఇక్కడ ఇక్కడ ఏదైతే ముఖ్యమైన కార్యకర్తలు వచ్చారో ప్రజల్లో బలమైన వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ప్రాధాన్యత లేకుండా చేయడం అన్నది సమంజసమైన విషయం కాదు. ఆ రకంగా చేసినట్లయితే ఫలితాలు ఆ రకంగానే ఉంటాయి. కాబట్టి దయచేసి మీ కింద వేసుకునే పిఏలు కానీ, మేనేజర్లు కానీ, ఆఫీసర్లు కానీ సరైన వారిని, సమర్థవంతమైన వాళ్ళని వేసుకున్నారో లేదో చూడండి. ఎందుకంటే మీరు ప్రజా జీవితంలో ఉన్నారు. ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.